ఓం గణేశాయ నమః, శ్రీరామదూతాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ కలియుగంలో ప్రతి మానవుడికి కూడా ఎన్నో సమస్యలు, తీరని కోరికలు. ఎటువంటి కష్టమైనా ఎటువంటి సమస్య అయినా సరే ఈ ఒక్క పూజ చేస్తే చాలు, ఆ సమస్య నుంచి తప్పనిసరిగా గట్టెక్కి తీరుతారు. అది హనుమాన్ వాలాగ్ర పూజ. దీనినే లాంగూల పూజ లేదా హనుమత్ వాలాగ్ర పూజ అని కూడా అంటారు. అంటే హనుమంతుల వారి వాలానికి అంటే తోకకి ఈ పూజ చెయ్యాలి. ఈ హనుమంతుల వారి తోకకు పూజ చెయ్యడం వల్ల మనకి ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కలియుగంలో మనకి వేగంగా ఫలితాలు లభించాలి అంటే వినాయకుడిని, ఆంజనేయ స్వామిని తప్పనిసరిగా కొలవాలి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలగాలి అంటే ముందుగా రాముల వారిని కొలిస్తే గాని ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మనకి సిద్ధించదు. కానీ మనకి ఏదైనా కష్టం వచ్చి కోరికలను కోరుకుంటే ముందుగా ఆంజనేయ స్వామి ఆ కోరికలను నెరవేరుస్తాడట. ఎందుకు అంటే రాముల వారికి ఆ కష్టం కూడా కలగకుండా ఉండటానికి. స్వామివారికి కేవలం రామభక్తే కాదు, భక్తుల పట్ల ఆప్యాయత, ప్రేమ, వారు కోరుకునేటటువంటి కోరికలు నెరవేర్చేందుకు కార్యసిద్ధి కల మహానుభావుడు. ఈ హనుమాన్ వాలాగ్ర పూజకు ముఖ్యమైనటువంటి పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాము. నిత్యం మన ఇంట్లో ఉండేటటువంటి పూజా సామాగ్రి ఈ పూజకు కూడా సరిపోతుంది. దీంతో పాటుగా మీరు ముఖ్యంగా తెచ్చుకోవాల్సింది హనుమంతుల వారి చిత్రపటము. ఈ చిత్రపటం ఎలా ఉండాలి అంటే హనుమంతుల వారి తోక స్పష్టంగా పూర్తిగా కనిపించే విధంగా ఉండాలి. ఆ తోక చాలా స్పష్టంగా కనిపించాలి. ఆయన ధరించేటటువంటి ఉత్తరీయం గాని, గద గాని, ఎటువంటి వస్తువులు గాని ఆ తోకకు అడ్డంగా కనిపించకూడదు. ఆయన పృష్ఠ భాగం నుంచి తోక చివరి వరకు కూడా స్పష్టంగా మనకి కనిపించాలి. ఇలాంటి చిత్రపటాన్ని మీరు తెచ్చుకోవాలి. ఇక పూజ నిర్వహించుకోవడానికి వివిధ రకాలైనటువంటి పుష్పాలు, ముఖ్యంగా గంధం, సింధూరం, కుంకుమ, తమలపాకులు, కదలీ ఫలాలు అంటే అరటి పళ్ళు. మీకు శక్తి ఉండి చెయ్యగలిగితే వడలు, అప్పాలు, పులిహోర వీటిని కూడా సిద్ధం చేసుకోండి. స్వామివారికి ఐదు సంఖ్య అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఐదు సంఖ్యలో వచ్చేటటువంటి వివిధ రకాలైన ఫలాలను లేదా పిండి వంటలను లేదా ఐదు కదలీ ఫలాలను నివేదించండి. ఈ పూజను ఎన్ని రోజులు నిర్వహించుకోవాలి అంటే మీ సమస్యను బట్టి, మీరు కోరుకున్నటువంటి కోరికని బట్టి మీరు ఈ పూజను నలభై రోజుల పాటు ఈ పూజను నిర్వహించుకోవాలి. లేదు, మేము కేవలం స్వామివారి పూజను చేసుకోవాలి అనుకుంటున్నాము, మాకు ఎటువంటి కోరిక లేదు అనుకునే వాళ్ళు కేవలం మంగళవారం, శనివారాల పూట మీరు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. అలా కాదండి, మాకు సమస్య ఉంది, కోరిక ఉంది, నలభై రోజుల పాటు చేసుకోలేము అనుకునే వాళ్ళు కేవలం ఇరవై ఏడు రోజుల పాటు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. కానీ కోరిక తీవ్రతను బట్టి, సమస్య తీవ్రతను బట్టి నలభై రోజుల పాటు చేస్తేనే మనకున్న కష్టానికి, కోరికకు అతి శీఘ్రంగా ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు పూజా విధానాన్ని తెలుసుకుందాము. ఈ పూజను చెయ్యాలి అనుకున్నవారు ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలెగిసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. మీరు ఈ పూజను మీ పూజా మందిరంలో నిర్వహించుకోవచ్చు, లేదా మీరు ఒక పీట మీద స్వామివారి చిత్రపటాన్ని పెట్టి ఆ పీఠం మీద కూడా మీరు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే ఆ విధంగా మీరు ఈ పూజను ప్రారంభించుకోవాలి. ముందుగా ఎక్కడైతే పూజను నిర్వహిస్తున్నారో అక్కడ తెచ్చుకున్నటువంటి హనుమంతుల వారి చిత్రపటానికి గంధంతో, కుంకుమతోటి మొహానికి, పాదాలకు, చేతులకు అలంకరణ చేసి పూజా పీట మీద పెట్టి పూలతోటి అలంకరించుకోండి. ఇప్పుడు ఈ పూజను రెండు విధాలుగా చేయవచ్చు. ప్రతి నిత్యము కూడా మీరు షోడశోపచార పూజను హనుమంతుల వారికి నిర్వహించుకోవచ్చు. సమయం లేదు, పూర్తి పూజ చెయ్యలేము అనుకున్న వాళ్ళు కేవలం పంచ ఉపచార పూజను నిర్వహించుకోవచ్చు. మీరు ఏ విధానాన్ని పాటించినా సరే ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన చేసుకోవాలి. ఆ తరువాత దీపాలను వెలిగించి సంకల్పం చేసుకోండి. మీ కష్టం ఏంటి, మీ కోరిక ఏంటి అని ఆ ఆంజనేయ స్వామికి సంకల్పపూర్వకంగా విన్నవించుకోండి. ఆ తరువాత మీరు ముందుగా శ్రీరాముల వారి ప్రార్థనా శ్లోకాలను చదువుకోండి. మీకు ఏమీ రాదా కేవలం జయమంత్రాన్ని పఠించుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ మీరు ఎన్నిసార్లు పఠిస్తే అంత మంచిది. ఆంజనేయ స్వామి అప్పుడే కదా మనల్ని అనుగ్రహించేది. అలాగే రాముల వారికి సంబంధించినటువంటి ఎటువంటి శ్లోకాలు మీకు వచ్చినా సరే ఒక్కసారి ధ్యానం చేసుకోండి. ఆ తరువాత మాత్రమే మీరు ఆంజనేయ స్వామి యొక్క షోడశోపచార పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మేము కేవలం పంచోపచార పూజను మాత్రమే నిర్వహించుకుంటాము అనుకునే వాళ్ళు విఘ్నేశ్వర ప్రార్థన నిర్వహించుకున్నాక దీపారాధన చేసి శ్రీరామచంద్రమూర్తి యొక్క శ్లోకాన్ని ఏదో ఒకటి చదువుకొని సంకల్పం చెప్పుకున్న తరువాత మీరు స్వామివారికి అష్టోత్తర శతనామావళిని తప్పనిసరిగా నిర్వహించుకోవాలి. మీరు ఈ అష్టోత్తరం చదువుతున్నంతసేపు కూడా తమలపాకులతో గాని, సింధూరంతో గాని, వివిధ రకాలైనటువంటి పుష్పాలతో గాని స్వామిని అర్చించాలి. ఇంకొక పద్ధతి, నలభై రోజుల పాటు కూడా ఈ అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు కేవలం తమలపాకులతోనే అర్చించవచ్చు, లేదా సింధూరంతో అర్చించవచ్చు, లేదు అంటే ప్రతి నామానికి ఒక కదలీ ఫలంతో అర్చించవచ్చు, లేదా రోజుకొక రకమైనటువంటి పుష్పాలను తెచ్చి అర్చించవచ్చు. ఈ రకంగా మీ భక్తిని బట్టి, శక్తిని బట్టి స్వామివారిని అర్చించుకోండి. లేదు మాకు శక్తి లేదు అనుకునే వాళ్ళు మీరు కేవలం అక్షింతలతోటి భక్తి శ్రద్ధలతో ప్రతి నామానికి కూడా స్వామిని అర్చించుకోండి. ఆ తరువాత స్వామివారికి ధూపం వెయ్యండి. తరువాత మూడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యితో గాని నువ్వుల నూనెతో గాని దీపాన్ని వెలిగించి ఆ దీప జ్యోతిని స్వామివారికి దర్శింప చేయండి. ఆ తరువాత సిద్ధం చేసుకున్నటువంటి నైవేద్యాలను స్వామివారికి నివేదించండి. ఈ నలభై రోజుల పాటు మీరు అన్ని రకాల నైవేద్యాలను సమర్పించకపోయినా కేవలం కదలి ఫలాలను తప్పనిసరిగా నివేదించండి. మొదటి రోజు అలాగే ఉద్యాపన చేసుకునే రోజు మీకు వీలు ఉంటే కనుక మహానివేదన చెయ్యండి. ఆ తరువాత కర్పూర నీరాజనం సమర్పించండి.
ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి విషయము వాల పూజ కదా ఇది. మరి ఇప్పటి వరకు వాలానికి పూజ చెయ్యలేదు. ఈ వాల పూజ అనేది మనం పూజ అంతా అయిపోయిన తరువాత మాత్రమే చెయ్యాలి. ఇప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి చిత్రపటాన్ని పీఠం మీద పెట్టి ఇప్పుడు వరకు పూజ చేశారు కదా, ఆ స్వామివారి వృషభాగం అంటే వెనక భాగం దగ్గర ఎక్కడైతే తోక ప్రారంభమవుతుందో అక్కడ మీరు గంధంతో చిన్న బిందువుని పెట్టండి. దానిపైన కుంకుమ బొట్టుతో అలంకరించండి. ఇది మొదటి రోజు మీరు పూజ చేసిన తరువాత చెయ్యవలసిన ప్రక్రియ. ఆ తరువాత స్వామివారి లాంగూలాస్త్రం స్తోత్రాన్ని మీరు భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఒకవేళ మీకు ఈ స్తోత్రం పఠించటం రావట్లేదు అనుకుంటే వీడియోలోనే నేను ఈ స్తోత్రాన్ని చదివి వినిపిస్తాను. మీరు ఆ స్తోత్రాన్ని పెట్టుకొని మీరు కూడా నాతో పాటు అంటూ నేర్చుకోండి. లేదు మాకు కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఈ స్తోత్రానికి బదులుగా పదకొండు సార్లు హనుమాన్ చాలీసాని పారాయణం చేసి స్వామివారికి నమస్కరించుకోండి. దీంతో మొదటి రోజు పూజ పూర్తవుతుంది. ఇదే విధంగా రెండవ రోజు పూజ అంతా పూర్తయిన తరువాత ఆంజనేయ స్వామి తోకకి ముందు రోజు పెట్టినటువంటి గంధపు బిందువు పక్కన మరొక చిన్న గంధపు బిందువును పెట్టి దాని మీద కుంకుమ బొట్టుతోటి అలంకరణ చెయ్యండి. ఆ తరువాత లాంగూలాస్త్రం స్తోత్రాన్ని పఠించుకోండి లేదా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవాలి. ఇదే విధంగా ప్రతిరోజు కూడా మీరు పూజను నిర్వహించుకోవాలి. ఇక్కడ మరొక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని వినండి. నలభై రోజుల పాటు పూజను నిర్వహించుకునే వాళ్ళు మీరు చేసేటటువంటి పూజను రెండు భాగాలుగా విభజించుకోవాలి. మొదటి ఇరవై రోజులు అంటే ఒకటవ రోజు నుంచి ఇరవయో రోజు వరకు కూడా స్వామివారి పృష్ఠభాగం నుంచి తోక చివరి వరకు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంధపు బిందువు పైన కుంకుమ బొట్టు అలంకరించుకుంటూ ఇరవై బిందువులను పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇరవై రోజులు పూర్తి అయిపోయిన తరువాత చిత్రపటాన్ని మరలా శుభ్రం చేసుకొని ఇప్పుడు ఇరవై ఒకటవ రోజు నుంచి నలభైవ రోజు వరకు కూడా మీరు ఈ చిత్రపటంలో ఉన్న స్వామివారి తోక అంటే కుచ్చు ఉంటుంది కదా, అక్కడ నుంచి ప్రారంభించి మీరు ప్రతి రోజుకి ఒక్కొక్క గంధపు చుక్క దానిపైన కుంకుమతోటి పూజ అయిపోయిన తర్వాత పెట్టుకుంటూ స్వామివారి పృష్ఠభాగం వరకు చేరుకోవాలి. అంటే ఒకటవ రోజు నుంచి ఇరవయో రోజు వరకు స్వామి పృష్ఠభాగం నుంచి తోక చివరి వరకు వెళితే ఇరవై ఒకటవ రోజు నుంచి నలభైవ రోజు వరకు స్వామివారి తోక చివరి నుంచి పృష్ఠభాగానికి చేరుకోవాలి. ఈ రకంగా నలభై రోజుల పాటు పూజను నిర్వహించుకోవాలి. ఇలా నలభై రోజులు పూజను పూర్తి చేస్తే కనుక మనకి గల పలానా కోరిక అని, పలానా కష్టము అని మనం స్వామివారికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అది ఏదైనప్పటికీ సరే అది తప్పక నెరవేరి తీరుతుంది. అది ఎటువంటిదైనా సరే, ఉద్యోగమా, వివాహమా, సంతానమా, అనారోగ్యమా, భార్యాభర్తలు విడిపోవటమా, వీసా కోసమా, లేదా ఎటువంటి కోర్టు కేసైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే మీరు తప్పనిసరిగా ఈ ప్రయత్నం మాత్రం చెయ్యండి. తప్పక సమస్య నుంచి బయటపడతారు. మీ కోరిక నెరవేరి తీరుతుంది అంతే. ఒకవేళ మీకు చాలా పెద్ద కష్టం వచ్చింది, చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్య, ఇలా ఉన్నప్పుడు కేవలం నలభై రోజుల పాటు కాకుండా ఒక నెల రెండు నెలలు మధ్యలో ఆపి మళ్ళీ నలభై రోజుల దీక్షను తీసుకోండి. ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే అంత తీవ్రత తగ్గి మీకు ఫలితం కనిపిస్తుంది. చిన్న సమస్యలు, చిన్న చిన్న కోరికలు అయితే నలభై రోజులు సరిపోతుంది. ఈ వాలాగ్ర పూజను ఎవరైతే నలభై రోజుల పాటు నిర్విఘ్నంగా నిరాటంకంగా పూర్తి చేస్తారో వారు నలభై ఒకటవ రోజున ఉద్యాపన చేయాల్సి ఉంటుంది. ఈ నలభై ఒకటవ రోజున కూడా మీరు స్వామివారికి యథాశక్తి కొలది పూజను నిర్వహించుకోవాలి. నలభై రోజులకు గాను నలభై తమలపాకులను తెచ్చుకోండి. ఆ తమలపాకులతో దండను కట్టి స్వామివారి చిత్రపటానికి వెయ్యండి. ఆ తరువాత మీ శక్తి కొలది ధూపదీప నైవేద్యాలను సమర్పించండి. ఈ రోజున మహానివేదనం చేస్తే చాలా మంచిది. తరువాత ఇంటికి ఎవరినైనా అతిథిగా పిలిచి వారికి భోజనం పెట్టండి. శక్తి లేదు అనుకునే వాళ్ళు సద్బ్రాహ్మణునికి స్వయం పాకాన్ని ఇవ్వండి. లేదు అంటే ఏదైనా అన్న సంతర్పణ చేసే చోట అన్నదానానికి మీ శక్తి కొలది డబ్బులను ఇవ్వండి. లేదు పశుపక్షాదులకు ఏదైనా ఆహారాన్ని సమకూర్చండి. ఇలా ఎటువంటి సత్కార్యాన్ని మీరు చేసినా పూర్తి పూజా ఫలితం తప్పనిసరిగా లభిస్తుంది. దీంతో మీ మండల దీక్ష పూర్తి అవుతుంది. ఇప్పుడు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. ఈ నలభై రోజుల పాటు తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం, మద్యపానం, ధూమపానం చెయ్యకూడదు. సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. వీలైతే ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి, మసాలా దినుసులకు కూడా దూరంగా ఉండగలిగితే చాలా మంచిది. శక్తి ఉన్నవారు ఒంటిపూట భోజనం చెయ్యండి. లేదు అనుకునే వాళ్ళు రెండు పూటలా తినవచ్చు, కానీ సాత్వికంగా మాత్రమే తినండి. మీకు ఆరోగ్యం సహకరిస్తుంది, అతి భక్తి శ్రద్ధలతో మేము చేస్తాము అనుకునేవారు మీరు భూశయనం చేయవచ్చు. ఈ పూజను ఏ రోజు నుంచి ప్రారంభించాలి అంటే ఏ మాసంలోనైనా మొదటి రోజు నుంచి మీరు ప్రారంభించుకోవచ్చు. లేదు అంటే చైత్ర మాసంలో వచ్చేటటువంటి హనుమత్ విజయోత్సవం రోజున కానీ, వైశాఖ మాసంలో వచ్చేటటువంటి హనుమత్ జయంతి రోజున కానీ ప్రారంభించుకోవచ్చు. లేదు మేము తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉన్నాము, మాకు సమస్యగా ఉంది అనుకునే వాళ్ళు మంగళవారం, శనివారాల్లో ఏదైనా మంచి రోజు చూసుకొని వెంటనే ప్రారంభించవచ్చు. ఒకవేళ ఈ పూజను మీరే చెయ్యాలా, ఇతరులు మన పేరు మీద చెయ్యవచ్చా అంటే, మీ పిల్లలు దూరంగా ఉన్నారు, వాళ్ళ పేరు మీద మీరు చెయ్యాలి అనుకుంటే తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లల పేరు మీద చేయవచ్చు. మరి నలభై రోజుల పాటు నిరాటంకంగా ఈ పూజను చెయ్యాలి కదా, మరి స్త్రీలకు మధ్యలో ఇబ్బంది వస్తే మరి ఏం చెయ్యాలి అంటే, ఆ మొదటి నాలుగు రోజులు కూడా ఈ పూజను వదిలిపెట్టి ఐదవ రోజు స్నానం చేసిన తరువాత పూజను మీరు కొనసాగించవచ్చు. ఆ నాలుగు రోజులు కూడా ఇంట్లో ఎవరైనా ఉంటే వారి చేత దీపం పెట్టించి కదలీ ఫలాన్ని నివేదన చేయమనండి. అప్పుడు ఎక్కడా ఆగకుండా పీఠం పెట్టినందుకు సార్థకత జరుగుతుంది. ఎవరూ లేకపోతే ఇంకా ఐదో రోజున మీరు ప్రారంభించి కొనసాగించండి. వీలైనంత వరకు కూడా మొదటి మూడు రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా పూజ నిర్వహించుకునే ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ మగవారు ఈ పూజను నిర్వహించుకుంటున్నప్పుడు ఇంట్లో ఉన్న స్త్రీలకు నెలసరి వస్తే ఏం చెయ్యాలి అంటే, మీరు ఇంట్లో కలుపుకుంటున్నారు అనుకున్నప్పుడు మొదటి నాలుగు రోజులు కూడా పూజను ఆపేయండి. ఐదవ రోజు మీ ఇంట్లో ఉన్న స్త్రీలు స్నానం అయిన తరువాత మీరు పూజను కొనసాగించండి. ఒకవేళ మీ ఇంట్లోని స్త్రీలు వేరుగా గదిలో ఉంటారు అనుకుంటే ఆ సందర్భంలో మీ అంతట మీరే నైవేద్యాలను వంటను చేసి స్వామివారి పూజను నిరాటంకంగా కొనసాగించి వాటిని నివేదించండి. ఈ నాలుగు రోజులు కూడా స్త్రీలకు ఐదవ స్నానం అయ్యేంత వరకు మీ భోజనం అలాగే స్వామివారి నైవేద్యాలను మీరే సిద్ధం చేసుకొని వాటినే స్వీకరించాలి, స్వామివారికి నివేదించాలి. నలభై రోజులు ఇవన్నీ పాటించలేము అనుకునే మగవారైనా స్త్రీలైనా సరే మీరు ఇరవై ఏడు రోజుల పాటు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. అనుకోని అశౌచం అంటే పురిటి మైలు లేదా ఎవరైనా కాలం చేసినప్పుడు వచ్చేటటువంటి మైలు వస్తే కనుక ఈ పూజను అక్కడితో ఆపి మైలు అంతా తీరి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకున్న తరువాత మాత్రమే మీరు ఈ పూజను కొనసాగించాలి. అలాగే ఏడు సూతకంలో ఉన్నవారు కూడా ఈ పూజను నిర్వహించకూడదు. ఈ పూజను ఎవరెవరు చేయవచ్చును అంటే ఎవరైనా చేయవచ్చు. పిల్లల దగ్గర నుంచి స్త్రీలు, పురుషులు, వృద్ధులు, పూర్వ సువాసినీలు ఎవరైనా సరే ఈ పూజను నిర్వహించుకోవచ్చు.
ఇప్పుడు హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రాన్ని పఠిద్దాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జ్వలత్కాంచన వర్ణాయ దీర్ఘలాంగూలధారిణే సౌమిత్రే జయధాత్రే చ రామదూతాయ తే నమః. పంచవక్త్రం మహాభీమం త్రిపంచనీయనయ్యనైర్యుతం దశాభిర్బాహుభిర్యుక్తం సర్వకామార్థసిద్ధిదం. హనుమన్నంజనీసూనో మహాబలపరాక్రమా లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ. మర్కటాధిప మార్తాండమండలగ్రాసకారక లోలల్లాంగూలపాతేన మమారాతిన్నిపాతయ.
అక్షక్షపణ పింగాక్ష దితిజాసుక్షయంకరా లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. రుద్రావతార సంసార దుఃఖ భారాపహారక లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. శ్రీరామచరణాంభోజ మధుపాయిత మానస లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. వాలి ప్రమదనక్లాంత సుగ్రీవోన్మోచన ప్రభో లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. సీతా విరహ వారాసి భగ్న సీతే సతారక లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. రక్షోరాజ ప్రతాపాగ్ని దహ్యమాన జగద్వనా లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. గ్రస్తాశేష జగత్స్వాస్థ్య రాక్షసాంబోధి మందరా లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. ఉచ్చగుచ్చ స్ఫురద్వీరా జగద్దగ్ధారి పత్తన లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. జగన్మనోధురుల్లంఘ్య పారావార విలంఘన లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. స్మృతమాత్ర సమస్తేష్టపూరక ప్రణత ప్రియా లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. రాత్రిం చరతమో రాత్రి కృంతనైక వికర్తన లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. జానక్యా జానకీ జానేహే ప్రేమపాత్ర పరంతపా లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. భీమాదిక మహావీర వీరావేశావతారక లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. వైదేహీ విరహ క్లాంత రామ రోషైక విగ్రహ లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. వజ్రాంగన ఖదంష్ట్రేస వజ్రి వజ్రావఘుంటన లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. అఖర్వ గర్వ గంధర్వ పర్వతోద్భేదన స్వర లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. లక్ష్మణ ప్రాణ సంత్రాణ త్రాతతీక్షకరాన్వయ లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. రామాది విప్రయోగార్త భరతధ్యార్తినాశన లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. ద్రోణాచల సముచ్చేప సముక్షిప్తారి వైభవ లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. సీతాశీర్వాద సంపన్న సమస్తవయవాక్షత లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ. ఇత్యేవమస్వస్థతలోపవిష్టః శత్రుం జయం నామ పటే స్వయం యః స శీఘ్రమేవాస్త సమస్తశత్రుః ప్రమోదతే మారుతజ ప్రసాదాత్. ఇతి శ్రీ హనుమాన్ లాంగూలాస్త్ర స్తోత్రం.
ఈ వాల పూజ ఎందుకు అంత శక్తివంతం, అసలు వాలానికి ఎందుకు మనం పూజ నిర్వహించుకోవాలి అంటే దీని గురించి పరాశర సంహిత గ్రంథంలో స్పష్టంగా ఇవ్వబడింది. రావణ సంహారం కోసం దేవతలు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారంగా భూమిపైన జన్మించారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా, లక్ష్మీదేవి సీతమ్మగా జన్మించారు. ఈ మహత్కార్యంలో భాగంగా ఆ మహాదేవుడు కూడా రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి రూపాన్ని ధరించి భూమిపైన అవతరించాడు. ఈ అవతార సమయంలో పార్వతీదేవి స్వయంగా మహాదేవుణ్ణి కోరుకుందట. స్వామి, మీరు ఆంజనేయ స్వామి రూపంలో భూమి మీద అవతరించనున్నారు కాబట్టి నన్ను కూడా ఈ స్వామి కార్యంలో భాగం పంచుకునే అవకాశాన్ని ఇవ్వండి అని అడిగిందట. అప్పుడు మహాదేవుడు, పార్వతి, ఈ అవతారంలో నీ అవసరం లేదు కాబట్టి నీవు ఇక్కడే కైలాసంలో ఉండు అని చెప్పాడట. కానీ పార్వతీదేవి స్వామివారిని విడవలేక, మీరు కపి రూపాన్ని ధరిస్తున్నారు కాబట్టి ఆ కపికి ఉండేటటువంటి వాలం తోక నా రూపంగా స్వీకరించండి, అప్పుడు పరిపూర్ణమైనటువంటి శక్తిగా ఆ రూపం ప్రజ్వరిల్లుతుంది అని చెప్పిందట. ఈ రకంగా స్వామివారి తోక సాక్షాత్తు ఆ పార్వతీమాత రూపమే, అందుకే అంత శక్తివంతం. విన్నారు కదా ఆంజనేయ స్వామి వారి యొక్క వాలాగ్ర పూజను ఎలా నిర్వహించుకోవాలి అన్న పూర్తి విషయాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. శ్రీరామచంద్రుని పాదార్పణమస్తు. స్వస్తి.